చెప్పండి, ఇప్పుడు 2750 నుంచి 3000 పెంచుకుంటూ పోయాడు కదా పింఛను. ఇప్పుడు ఈ నెలలో పింఛను తీసుకున్నారు మీరు,
తీసుకున్నాను.
ఎలా అనిపించింది ఇప్పుడు ఆ 3000 తీసుకున్నారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
3000 బాగానే ఉంది మాకు. ప్రతి ఒక్కదానికి మాకు బాగానే ఉంది. వాళ్ళు చేసే ప్రభుత్వం, ఆయన చేసే ప్రభుత్వం మాత్రం మాకు బాగా సరిపోయింది. అది
మరి జగన్కి అసలు పరిపాలన అనుభవం లేదు, బాగా చేయట్లేదు అని చెప్పేసి అంటున్నాయి కదా ప్రతిపక్షాలు.
అవన్నీ అనవసరమైన మాటలు. చేస్తాం ప్రజలకు అందరికీ తెలుసు. ఆయన ఏం చేస్తుంది, మంచి అయినా చెడ్డైనా అందరికీ తెలుసు. ఏదో పక్కళ్ళు ఏదో మాట్లాడుకుంటారు కానీ అందరు కడుపుకు అన్నం తిన్నోడు ఎవడు ఏం మాట్లాడడు. ఆయన బ్రహ్మాండంగా చేస్తాడు. అది
మరి ఇంకో ఇప్పుడు ఎంతకంటే ఇంకా ఎక్కువ పథకాలు ఇస్తాను, ఇంకోసారి చూడండి నన్ను అంటున్నాడు Chandrababu Naidu.
చూద్దాం. ఆయన చేసి గారికి చెప్పాడు మాకు అన్నీ చెప్పాడు. బలికూర వచ్చి మమ్మల్ని మొత్తాన్ని రమ్మని భోగోలు లేకుండా చచ్చి వచ్చారు ఇక్కడ ఆడవాళ్ళు. ఏందని చెప్పి కాలువ లేదు, 3 సంవత్సరాలు కాలువ లేక అల్లాడిపోయాం మేము. గొడ్డకు నీళ్ళు లేవు, నీళ్ళు తాటాకు మేసిందండి, తాటాకులు మేసింది గొడ్లు అల్లాడిపోయాము. అది ఇప్పుడు ఈయన పాలన వచ్చింది, బ్రహ్మాండంగా వర్షాలు కురిసినాయి. అంటే ఈ సంవత్సరం వర్షాలు లేకుండా ఉంది.
అదే అదేలే.
అది దేవుడిచ్చేది, అది మనం చెప్పేది కాదు కదా. అది ఆయనే కత్తి మాకు అన్నం పెట్టింది కూడా.
మరి ఇప్పుడు అన్నం కూడా పెట్టాడు అని అన్నావు జగన్ని, మరి ఎందుకు మరి ఇప్పుడు అంత బాగా చేస్తున్నప్పుడు ముఖ్యమంత్రి మరి సైకో అన్నాడు కదా Chandrababu Naidu కొడుకు.
ఆయనకు మంచిగా ఆడండి చెప్పు, చెడుకి ఉంది ఇవాళ ఎక్కడైనా కూడా, మంచిగా అంటే లేదు. అది అది
కాదు తాతయ్య, మరి ఇప్పుడు జగన్ను ఓడించాలని చెప్పేసి మరి అన్ని పార్టీలు ఏకమవుతున్నాయి కదా.
ఎందుకంటే ఈయన చెప్పిన మాటలు, వీళ్ళు చెప్పుకున్న మాటలు కానీ ఆయన ఓడించాలన్న మాటలు అంతా వీళ్ళు చేసుకుందే. లేకపోతే ఆయన ఏమన్నాడా? ఏమన్నాడు? వీళ్ళు ఒకరికొకరు ఇది చేసుకోవటమే. అది
మరి మీరేమనుకుంటున్నారు, ఈ పార్టీలు మొత్తం ఏకమైనాయి కదా, మరి జగన్ ఓడిస్తారనుకుంటున్నారా?
ఆయన ఓడియటం అలా కాదు. వాళ్ళు ఎన్ని చెప్పుకున్నా ఓడియటం అనేది జరగదు.
మరి ఈసారి పవన్ కళ్యాణ్ అంటున్నాడు ఓడిస్తాను జగన్ అంటున్నాడు.
ఆయన చెప్పే మరి ఆయనకి అక్కడ వేసేవాడు లేడు, ఆయనకి అక్కడ వేసేవాడు లేడు. ఇప్పుడు ఆయన ఉండకాడే లేదు. ఇప్పుడు ఆయనకి అంత లెక్క ఉన్నారుగా వాళ్ళ నాయుళ్ళు, ఆయనకేమన్నా అక్కడే మాటలకేమండి, మాటలు చెప్పేదానికి దానికి ఎట్లా చెప్పు మరి. అది కదా
ఎందుకు ఇప్పుడు ఇప్పుడు వాళ్ళ కాపులను నమ్మలేకపోతున్నారంట పవన్ కళ్యాణ్ని?
నమ్మరు వాళ్ళు, నమ్మరు. ఆయన ఏం చేశాడు? ఇవాళ కొత్తగా వచ్చి నేనంటే ఎట్టా? ఫస్ట్లో నుంచి ఉన్నోళ్ళు రోజు ఇప్పుడు వచ్చి నేనంటే దానికి చాలా తేడా వాళ్ళు ఉంటుందా? అందరు నమ్ముతారా? నేను ఒకరు నమ్ముతా, బయట వాడు నమ్మొద్దు మరి. అది కదా.
మరి ఇప్పుడు తండ్రి దగ్గర తనయుడు కాదు జగన్మోహన్ రెడ్డి, పరిపాలన అనుభవం లేదంటున్నారు, మీరేమో చాలా గొప్పగా చేస్తున్నారు అంటున్నారు, మీరేమంటారు మరి?
దాని గురించి రాజశేఖర రెడ్డి గారిని కుటుంబమని వంక పెట్టడానికి లేదు. వాళ్ళ నానే చేశాడు, వాళ్ళు మొత్తం రాజకీయాల్లోనే ఇదైపోయారు. ఈయన కూడా రాజకీయంలో బ్రహ్మాండంగానే చేస్తున్నాడు. ఎవరో కడుపుకు కాని వాడు చెప్తారు కానీ అవన్నీ అనవసరమైన మాటలు. అది
మరి ఈసారి అయితే మళ్ళీ గెలుస్తారు అనుకుంటున్నారా?
మళ్ళీ గ్యారెంటీగా కలుగుతాడు.